ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఆ సమస్యలు తీరాలంటే హనుమంతుడి యొక్క తోక పూజ చాలా ఉపయోగపడుతుందండి. హనుమంతుడు అంటేనే ఇప్పటికే ఆయన గంధమాదన పర్వతాలలో నివసిస్తూ ఉన్నాడని చిరంజీవుల్లో ఒకరిగా చెప్పుకుంటారు. భవిష్యత్ బ్రహ్మగా ఆయన్ని మనం చెప్పుకుంటాము. అంతటి గొప్పనైనటువంటి హనుమంతుడు. మరి ఆ హనుమంతుడు ఎంతోమందికి మనము నిష్టగా నియమంగా పూజలు చేస్తే స్వప్న సాక్షాత్కారం ఇచ్చి ఎంతోమంది యొక్క సమస్యలు తీర్చినటువంటి మహనీయుడు ఆయన. అలాంటిది మనకి సమస్యలు ఉన్నప్పుడు లేకపోతే ఏదైనా కోరిక తీరాలి అని బలీయంగా అనుకున్నప్పుడు తోక పూజ విజయాన్ని చేకూరుస్తుంది. ఈ తోక పూజ చెయ్యాలి అనుకున్నప్పుడు హనుమంతుడి యొక్క ఫోటోని తీసుకువచ్చి ఆ తోకకి ఎటువంటి అడ్డు లేకుండా చూసుకోవాలి. ముందుగా హనుమంతుడికి పూజ చేసేటప్పుడు మంగళవారం రోజు ప్రారంభించి తోకబొట్లు పెట్టడం ప్రారంభించాలి. కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, అంటే 41 రోజులు కానీ మనం పెట్టుకునేటటువంటి నియమాన్ని అనుసరించి 21 రోజులు కానీ ఈ తోక పూజ చేసి హనుమంతుడికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఆయనకి ఇష్టమైనటువంటి అరటి పండ్లని నివేదనగా పెట్టినట్లయితే, అంటే ఇది 21 రోజులు కానీ 41 రోజులు కానీ చేయాలి. చేసినట్లయితే మీకు ఎంతటి కోరికైనా ధర్మబద్ధమైనటువంటిదైతే నెరవేరి తీరుతుంది. హనుమ అంటే ఆయన మనల్ని అనుగ్రహించి తీరేటటువంటి గొప్పనైనటువంటి భగవత్ స్వరూపం. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి.